Welcome to our channel. Telangana TET ప్రిపరేషన్లో భాగంగా మనం social స్టడీస్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ వన్ని పూర్తి చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ గ్రాండ్ టెస్ట్ టూలో ముప్పై క్వశ్చన్లు ప్రాక్టీస్ చేద్దాం. సో ఈ టెస్ట్లన్నీ కూడా ఓవరాల్గా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి social కంటెంట్ని కవర్ చేసే విధంగా మరియు అతి ముఖ్యమైనటువంటి బిట్స్ను, ఇంతకుముందు వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్లోని క్వశ్చన్స్ ప్యాటర్న్ను కూడా అర్థం చేసుకొని వీటిని తయారు చేయడం జరిగింది. సో తప్పకుండా మీకు హెల్ప్ అవుతాయి. ఇది మీ ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చింది, దాంతోపాటు మరి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని మీరు రీకాల్ చేసుకోవడానికి, మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోవడానికి తప్పకుండా ఉపయోగపడతాయి అనుకుంటున్నాం. సో ఇది మీకు నచ్చినట్లే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. మరింతమందికి రీచ్ కావాలంటే లైక్ చేయండి. So question number thirty one తీసుకుంటే, అలహాబాదు ప్రశస్తిని రచించిన సముద్రగుప్తుని యొక్క ఆస్థాన కవి ఎవరు? అలహాబాద్ ప్రశస్తిని రచించిన సముద్రగుప్తుని యొక్క ఆస్థాన కవి, the court poet of Samudragupta, who composed Allahabad pillar inscription? Kalidasu, Harisenudu, Banabhattu, Ravikirti. Answer comment చేయండి. సో లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి తప్పకుండా ఎక్కువ మందికి రీచ్ కావాలి, అందరికీ ఉపయోగపడాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి మీతో పాటు. సో నెక్స్ట్ వచ్చేటువంటి మరి సోషల్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి అప్డేట్స్ కోసం. సో the answer is హరిసేనుడు. B is the right answer. Harisena is the right answer. మరి ఎవరినే సముద్రగుప్తుని యొక్క విజయాలను వివరించుకుంటూ అలహాబాదు కోటలోని అశోక సారీ అలహాబాదు కోటలోని మరి స్తంభంపై సంస్కృతంలో శాసనం చెక్కించడం జరిగింది. సంస్కృతంలో ఉంది, అలహాబాద్ కోటలో ఉంది. మరి ఎవరి గురించి ఉంది? సముద్రగుప్తుని యొక్క విజయాల గురించి ఉంది. హరిసేనుడు వేయించడం జరిగింది. బక్సర్ యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? The battle of Buxar was fought in the year. Buxar యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? పదిహేడు యాభై ఏడు, పదిహేడు అరవై నాలుగు, పదిహేడు అరవై ఒకటి, పద్దెనిమిది యాభై ఏడు. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is B, పదిహేడు వందల అరవై నాలుగు బక్సర్ యుద్ధం. మరి దీని స్పెషాలిటీ ఏంది? బ్రిటిష్ వారు మరియు మొఘల్ చక్రవర్తి, అవధ్ నవాబు, బెంగాల్ నవాబుల కూటమి మధ్య, అటు ఒకవైపు బ్రిటిష్ వారు మరియు మొఘల్ చక్రవర్తి, అవధ్ నవాబు, బెంగాల్ నవాబు వీళ్ళు ఒక కూటమిలాగా ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళ మధ్య జరిగినటువంటి ఈ యుద్ధం. సో దీనివల్ల బ్రిటిష్ వారికి బెంగాల్ మీద పూర్తి పట్టు దొరికింది. ఈ యుద్ధం యొక్క స్పెషాలిటీ అది. బెంగాల్పై పూర్తి పట్టు సాధించడానికి కారణమైనటువంటి యుద్ధం అంటే బక్సార్ యుద్ధంగా చేసుకోవచ్చు. మరి ఎవరెవరు పాల్గొన్నారు అంటే ఇవి చెప్పొచ్చు. ఇట్లా దీని చుట్టూ క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. సో ఎక్స్ప్లెనేషన్ అప్పుడే మీరు జాగ్రత్తగా వినండి.
సో దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్లో పెడతాం కనుక మరి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ లింక్ ద్వారా జాయిన్ కండి. తప్పకుండా మీకు టెట్టు ఇప్పుడున్న ఉపాధ్యాయ మిత్రులకు, మరి వీరితో పాటు కొత్తగా మరి ఉద్యోగాని కోసం డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు అందరికి కూడా యూజ్ అవుతుంది. ఆర్య సమాజం స్థాపకుడు ఎవరు? Who was the founder of the Arya Samaj? Raja Rammohan Roy, Swami Dayananda Saraswati, Atmaram Panduranga, Keshav Chandra Sen. Answer is Swami Dayananda Saraswati. B is the right answer. మరి ఇక్కడ వేసుకున్నాడు ఈయన ఇయర్ అడుగుతాడు, eighteen seventy five. Eighteen seventy ఫైవ్లో మరి ఆర్య సమాజాన్ని స్థాపించడం జరిగింది. మరి ఒక ఫేమస్ స్లోగన్ ఇచ్చిండు ఆయన, ఏంటి? వేదాలకు తరలిపోండి, go back to Vedas, go back to Vedas, పద్దెనిమిది వందల డెబ్బై ఐదు, Swami Dayananda Saraswati. Question number thirty four తీసుకుంటే the cabinet mission came to India in the year. Cabinet mission భారతదేశానికి ఏ సంవత్సరంలో వచ్చింది? పంతొమ్మిది వందల నలభై రెండు, పంతొమ్మిది వందల నలభై ఐదు, పంతొమ్మిది వందల నలభై ఆరు, పంతొమ్మిది వందల నలభై ఏడు. సో ఇక్కడ సి is the right answer. పంతొమ్మిది వందల నలభై ఆరు లోపట మరి క్యాబినెట్ మిషన్ అనేది ఇండియాకు రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫైవ్ తీసుకుంటే who gave the slogan Inquilab Zindabad? Inquilab Zindabad అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు? Subhash Chandrabose, Bhagat Singh, Chandrashekhar Azad, Mohammad Iqbal. Inquilab Zindabad. So the answer is B, Bhagat Singh. Bhagat Singh is the right answer. Question number thirty six తీసుకుంటే ప్రణాళికా సంఘం, ఇప్పుడు మనం నీతి ఆయోగ్కి అధ్యక్షుడిగా ఎవరు ఉంటారు? ఒకప్పుడు ప్రణాళిక ప్రణాళిక సంఘం ఉంది కదా, సో ఇప్పుడు దాన్ని మార్చిన కనుక సో దీన్ని నీతి ఆయోగాన్ని మార్చుకోండి. నీతి ఆయోగ్కు అధ్యక్షుడిగా ఎవరు ఉంటారు? Who is the chairman of the NITI Aayog? Answer comment చేయండి. ఇక్కడ C is the prime minister. మరి అప్పుడు ప్రణాళిక సంఘమైనా ఇప్పుడు ప్రస్తుతం దాన్ని మనం నీతి ఆయోగ్గా మారింది కనుక ఇప్పుడు కూడా పదవి రీత్యా ప్రధానమంత్రి దీనికి అధ్యక్షుడు. థర్టీ సెవెన్ తీసుకుంటే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం దేనికి సంబంధించింది? The seventy third constitutional amendment. The డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం దేనికి సంబంధించింది? The seventy third constitutional amendment act deals with నగరపాలక సంస్థలు, పంచాయతీరాజ్ వ్యవస్థ, ప్రాథమిక హక్కులు, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం.
So the answer is B Panchayat Raj institutions, Panchayat Raj వ్యవస్థ, పంచాయత్ రాజ్ వ్యవస్థ. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఎయిట్ తీసుకుంటే రాజ్యాంగ ప్రవేశికలో లౌకిక అనే పదాన్ని ఏ సవరణ ద్వారా చేర్చారు? The term secular was added to the preamble by which amendment? Answer comment చేయండి. సో the answer is నలభై రెండవ సవరణ. A is the right answer. మరి ఎప్పుడు జరిగింది ఇది? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగింది. ఇది కూడా అడుగుతాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ జరిగింది. దీనికి ఇంకొక పేరేంటి? సారీ దీనికి ఇంకో పేరేంటి? మినీ రాజ్యాంగం అని కూడా అంటారు. మరి దీని ద్వారా ఏం జరిగింది? రాజ్యాంగ ప్రవేశిక లేదా పీఠిక లేదా ప్రియాంబుల్లో లౌకిక, సామ్యవాద, సమగ్రత అనేటువంటి పదాలను చేర్చడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మినీ రాజ్యాంగం, లౌకిక, సామ్యవాద, సమగ్రత అనేటువంటి పదాలను చేర్చడం జరిగింది. థర్టీ నైన్ తీసుకుంటే the minimum age required to vote in India ఇరవై ఒకటి, ఇరవై ఐదు, పద్దెనిమిది, ముప్పై. సో the answer is పద్దెనిమిది సంవత్సరాలు. C is the right answer. రాజ్యసభకు రాష్ట్రపతి ఎంతమంది సభ్యులను నామినేట్ చేస్తాడు? How many members are nominated by the president to Rajya Sabha? ఇద్దరు సభ్యులు, పది మంది సభ్యులు, పన్నెండు మంది సభ్యులు, పదిహేను మంది సభ్యులు. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ సి పన్నెండు మంది సభ్యులు. మరి పన్నెండు మంది సభ్యుల్ని ఎవరిని తీసుకుంటాడు? కళలు, సాహిత్యం, విజ్ఞానం, సామాజిక సేవ ఇట్లాంటి రంగాలలో ఎవరైతే కొంచెం ఫేమస్ నిష్ణాతులైన వాళ్ళు ఉంటారో వాళ్ళను పన్నెండు మందిని రాజ్యసభకు నామినేట్ చేయడం జరుగుతుంది డైరెక్ట్గా. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ వన్ తీసుకుంటే who is known as the father of green revolution in India? భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు ఎవరు? Norman Borlaug, M S Swaminathan, Verghese Kurien, Sam Pitroda. Question number forty one మనం తీసుకున్నట్టయితే భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు ఎవరు? Who is known as the father of green revolution in India? Norman Borlaug, M S Swaminathan, Verghese Kurien, Sam Pitroda.
ఆన్సర్ కామెంట్ చేయండి. Answer is B, M S Swaminathan. మరి ఎవరైనా ఈయన భారత హరిత విప్లవ పితామహుడు అనడం జరుగుతుంది. ఈయన నేతృత్వం లోపల ఏమైపోయిందంటే అధిక దిగుబడినిచ్చేటువంటి విత్తనాల్ని ప్రవేశపెట్టి ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడం జరిగింది. సో అందుకే ఈయనను హరిత విప్లవ పితామహుడు అనడం జరుగుతుంది. ఇక మరి ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అని ఎవరంటారంటే నార్మన్ బోర్లాగ్ అని అంటారు. ప్రపంచ హరిత విప్లవ పితామహుడు నార్మన్ బోర్లాగ్, మరి భారత హరిత విప్లవ పితామహుడు M S Swaminathan. Question number forty two తీసుకుంటే నీలి విప్లవం దేని ఉత్పత్తికి సంబంధించింది? Blue revolution is related to the production of milk, ఎరువులు, చేపలు, గుడ్లు. So the answer is fish, చేపలు. ఇక్కడ మరి చేపలు మత్స్య సంప సంప మత్స్య సంపదను అభివృద్ధికి సంబంధించినటువంటిది ఏదైతుందో దాన్ని బ్లూ రెవల్యూషన్ అంటున్నాం, నీలి విప్లవం అని. మరి పాల ఉత్పత్తికి అయితే శ్వేత విప్లవం అంటున్నాం. నూనె గింజలకు అంటే ఆయిల్స్ వాటికైతేనేమో పసుపు విప్లవం అంటున్నాం. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ త్రీ తీసుకుంటే G N P stands for gross national profit, gross national product, general national product, gross net product. The answer is gross national product. B is the right answer. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక దేశం లోపట జనరల్గా ఒక దేశంలోని పౌరులు ఒక నిర్దిష్ట కాలంలో, అంటే సాధారణంగా ఒక ఏడాది తీసుకోవడం జరుగుతుంది. ఆ ఒక ఏడాది కాలంలో ఉత్పత్తి చేసినటువంటి వస్తువులు సేవల యొక్క విలువల్ని మనం జిఎన్పి, గ్రాస్ నేషనల్ ప్రోడక్ట్ అంటారు ఇక్కడ. మరి జీడిపికి దీనికి తేడా ఏంటంటే ఇక్కడ విదేశాల నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని ఇక్కడ కలపరు, సారీ విదేశాల నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని ఇక్కడ కలపడం జరుగుతుంది. జీడిపిలో విదేశాల నుంచి వచ్చే ఆదాయం కలపరు. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఫోర్, భారతదేశంలో బ్యాంకర్ల బ్యాంకు అని దీన్ని పిలుస్తారు. భారతదేశంలో బ్యాంకర్ల బ్యాంకు అని దీన్ని పిలుస్తారు. State Bank of India, Reserve Bank of India, NABARD, H D F C Bank. So the answer is Reserve Bank of India. So ఇది భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వాణిజ్య బ్యాంకుల్ని నియంత్రిస్తుంది, నోట్లను ముద్రిస్తుంది, ద్రవ్యోల్బణాన్ని నియంత్రిస్తుంది, బ్యాంకులకు రుణాలు ఇవ్వడం వంటి పనులు చేయడం జరుగుతుంది. అందుకే దీన్ని బ్యాంకర్లకు బ్యాంకు అనడం జరుగుతుంది. దీన్ని కేంద్ర బ్యాంకు, ప్రభుత్వ బ్యాంకు అని కూడా అనడం జరుగుతుంది. భారతదేశంలో మొదటి పంచవర్ష ప్రణాళిక ఎప్పుడు ప్రారంభమైంది? పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల యాభై ఒకటి, పంతొమ్మిది వందల యాభై ఆరు. ఆన్సర్ కామెంట్ చేయండి. సో the answer is పంతొమ్మిది వందల యాభై ఒకటి. C is the right answer. మరి మొదటి పంచవర్ష ప్రణాళిక డేట్ కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ప్రారంభమైందంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి, nineteen fifty one April first నుంచి ప్రారంభమైంది. మరి ఇది ఏ లక్ష్యంతో పనిచేసింది? వ్యవసాయ రంగ అభివృద్ధి దీని ప్రధాన లక్ష్యం. వ్యవసాయ రంగ అభివృద్ధి ఏప్రిల్ ఫస్ట్ పంతొమ్మిది వందల యాభై ఒకటి.
బోధనలో ప్రకల్పనా పద్ధతిని అభివృద్ధి చేసింది ఎవరు? The project method of teaching was developed by John Dewey, W H Kilpatrick, Socrates, Froebel. Answer is B, W H Kilpatrick. ఈయన ప్రాజెక్టు మెథడ్ని ప్రతిపాదించడం జరిగింది, ప్రకల్పనా పద్ధతిని. మరి దీని ద్వారా ఏం జరుగుతుంది? చేయడం ద్వారా నేర్చుకోవడం అనే సూత్రంపై ఆధారపడి ఉంది. అంటే learning by doing, learning by doing అనేటువంటి ప్రకల్పనా పద్ధతిని ఈయన ప్రాజెక్ట్ మెథడ్ని డెవలప్ చేయడం జరిగింది. Micro teaching is focus on, సూక్ష్మ బోధన దేనిపై దృష్టి పెడుతుంది? మైక్రో టీచింగ్ మరి దేని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది? సబ్జెక్ట్ నాలెడ్జ్, మరి teaching skills, class room management, evaluation. అంటే మన విషయ పరిజ్ఞానం ఎంత ఉందో తెలుసుకోవడానిక, బోధన నైపుణ్యాలు చూడడానిక, తరగతి గది నిర్వహణక, మూల్యాంకనానిక. So the answer is B, బోధనా నైపుణ్యాలు. ఇక్కడ జనరల్గా మైక్రో టీచింగ్ అనేది ఏం చేస్తున్నారంటే ఉపాధ్యాయ అభ్యర్థులు ఎవరైతే ఛాత్రోపాధ్యాయులు ఉంటారో వాళ్ళ లోపల ఏదో ఒక బోధన నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడానికి కొరకు ఇది వాడడం జరుగుతుంది. ఉదాహరణకు నల్ల బల్ల ఎట్లా వాడుతుండు, బ్లాక్ బోర్డ్ని ఎట్లా వాడుతుండు, ప్రశ్నలు ఏ విధంగా అడుగుతుండు. సో ఇట్లాంటి వాటిని చిన్న చిన్న వాటిని వాటిని అభివృద్ధి చేయడానికి కొరకు ఈ మైక్రో టీచింగ్ అనేది యూజ్ అవుతుంది. The main aim of C C E continuous comprehensive evaluation. C C E యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఎక్కువ పరీక్షలు నిర్వహించడం, విద్యార్థి సర్వతోముఖాభివృద్ధి, ర్యాంకులు ఇవ్వడం, గుర్తుంచుకోవడం. C C E. So answer is B, విద్యార్థి హోలిస్టిక్ డెవలప్మెంట్ ఆఫ్ స్టూడెంట్, విద్యార్థి సర్వతోముఖాభివృద్ధికి యూజ్ అవుతుంది. అంటే సీసీ అంటే ఇది కేవలం చదువులోనే కాకుండా ఆటలు, క్రమశిక్షణ, క్రియేటివిటీ ఇట్లాంటి అన్ని రంగాల్లో ఎట్లున్నాడో పరిశీలిస్తుంది. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ నైన్ తీసుకుంటే blue print is used while preparing. Blue ప్రింట్ను మరి దేని తయారీలో ఉపయోగిస్తాం? లెసన్ ప్లాన్ పాఠ్యపథకం, మరి ప్రశ్నపత్రం, పాఠశాల రికార్డు, కాలపట్టిక. So the answer is B, ప్రశ్నాపత్రం. Answer comment చేయండి, ప్రశ్నాపత్రం. మరి జనరల్గా మరి బ్లూ ప్రింట్ అంటే ఏంది అంటే ఒక ప్రశ్నపత్రం తయారు చేసేటప్పుడు మరి ఏ లెసన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్నట్టు, ఎంత వెయిటేజ్ ఇవ్వాలి, ఇట్లాంటి అన్నీ కూడా ఈ బ్లూ ప్రింట్లో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే the first step in a social science research research is. సాంఘిక శాస్త్ర పరిశోధనలో మొదటి అడుగు ఏంటి? దత్తాంశ సేకరణ, పరికల్పన, రూపకల్పన, సమస్యను గుర్తించడం, నివేదిక రాయడం. ఆన్సర్ కామెంట్ చేయండి.
So C is the right answer, identification of problem, సమస్యను గుర్తించడం. అంటే జనరల్గా ఏ పరిశోధనలో అయినప్పుడు కూడా ఫస్ట్ స్టెప్ ఏముంటుంది అంటే పరిష్కరించాల్సినటువంటి సమస్యను ఫస్ట్ స్పష్టంగా గుర్తించడం అనేది అతి ప్రధానమైనటువంటిది. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ వన్ తీసుకుంటే, which is the longest river in the world? ప్రపంచంలో అతి పొడవైనటువంటి నది ఏది? పొడవైనది అంటుంది ఇక్కడ. Amazon, Nile, Yangtze and Mississippi and so the answer is river Nile, Nile నది. మరి ఆఫ్రికా ఖండంలో ఉంది, ఆఫ్రికా ఖండంలో ప్రవహిస్తుంది. సుమారు ఆరు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లతోటి ప్రపంచంలోనే అత్యంత పొడవైన నదిగా గుర్తించబడింది. అంటే అరవై ఆరు యాభై కిలోమీటర్లు Africa. Next question fifty two తీసుకుంటే, who was the first women governor of an Indian state? First women governor of an Indian state. భారతదేశం లోపల ఒక రాష్ట్రానికి మొదటి మహిళా గవర్నర్ ఎవరు? సరోజిని నాయుడు, సుచేతా కృపలాని, ఇందిరాగాంధీ, విజయలక్ష్మి పండిట్. ఆన్సర్ కామెంట్ చేయండి. The answer is A Sarojini Naidu. Sarojini Naidu. మరి ఈమె ఏ రాష్ట్రానికి మొదటి మహిళా గవర్నర్గా పనిచేసారు? ఉత్తరప్రదేశ్కి. మరి ఈమెకు ఒక బిరుదు ఉన్నది. జనరల్గా ఈమెను ఏమని పిలుస్తారు? నైటింగేల్ ఆఫ్ ఇండియా అంటారు. సో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మొదటి మహిళా గవర్నర్ మరియు నైటింగేల్ ఆఫ్ ఇండియా. సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఏమని పిలుస్తారు? Sardar Vallabhbhai Patel is known as జాతిపిత, భారత ఉక్కు మనిషి, పంజాబ్ కేసరి, లోకమాన్య. సో ఆన్సర్ కామెంట్ చేయండి. Answer is iron man of India, భారత ఉక్కు మనిషి అని పిలవడం జరుగుతుంది. ఎందుకు? ఐదు వందల అరవైకి పైగా ఉన్నటువంటి సంస్థానాలని భారతదేశం స్వాతంత్రం తర్వాత వీటన్నిటిని కూడా ఇండియా లోపల కలపడం జరిగింది, ఆయన విలీనం చేసి విలీనం చేయడం జరిగింది. సో ఈ విలీనం చేసినందుకు ఆయనను మరి భారత ఉక్కు మనిషి, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనడం జరుగుతుంది. The ప్లా the battle of Plassey took place in the year. Plassey యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? ప్లాసీ యుద్ధం పదిహేడు యాభై ఏడు, పదిహేడు అరవై నాలుగు, పద్దెనిమిది యాభై ఏడు, పదిహేను ఇరవై ఆరు.
The answer is పదిహేడు యాభై ఏడు, one seven five seven. So ఇది మరి దీని గురించి చెప్పుకుంటే రాబర్ట్ క్లైవ్ రాబర్ట్ క్లైవ్ అనేటువంటి ఒక బ్రిటిష్ అధికారికి మధ్య మరియు బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా వీళ్ళిద్దరి మధ్య జరిగింది ఇది. రాబర్ట్ క్లైవ్, బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా. సో ఇది భారతదేశం లోపల బ్రిటిష్ పాలనకు మరి పునాది వేయడం జరిగింది ఈ యుద్ధంతో. ఫస్ట్ అంటే రాబర్ట్ క్లైవ్ ఈ సిరాజుద్దీన్ ఓడించడంతో ఇక్కడ వాళ్ళు నాటకపోయారు అన్నట్టు. Where is the headquarters of the U N O located? ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Geneva, Paris, New York, London. Geneva, Paris, New York, London. Answer comment చేయండి. The answer is New York. Answer is New York. ఇది ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యాలయం, హెడ్ క్వార్టర్స్ అన్నట్టు. So which planet is known as the red planet? Red planet అంటే ఏంటి మరి? ఏ గ్రహాన్ని ఎరుపు గ్రహం అంటారు, రెడ్ ప్లానెట్ అంటారు? శుక్రుడు, అంగారకుడు, శని, బుధుడు. So the answer is B, Mars, అంగారకుడు. Mars is called as the red planet. So ఇక్కడ ఎందుకు మరి ఇక్కడ ఈ మార్స్ పైన, అంగారక గ్రహం పైన ఐరన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉండడం వల్ల అది ఎరుపు రంగులో కనిపిస్తుంది కనుక దీన్ని రెడ్ ప్లానెట్ అంటారు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ తీసుకుంటే భారత విద్యా వ్యవస్థలో దేనిని మ్యాగ్నా కార్టా అంటారు? The document is called the Magna Carta of Indian education. Hunter Commission, Wood's Dispatch, Macaulay Minutes, Sargent Report. Answer comment చేయండి. So the answer is B, Wood's Dispatch is called as Magna Carta of Indian education. మరి ఎప్పుడు? పద్దెనిమిది వందల యాభై నాలుగు లోపట పద్దెనిమిది వందల యాభై నాలుగు లోపల ఈ వుడ్స్ డిస్పాచ్ ఇక్కడ ఏం చేశారు? ప్రాథమిక విద్య నుంచి విశ్వవిద్యాలయాల స్థాయి వరకు ఒక సిస్టమేటిక్ విద్యా ప్రణాళికను సూచించడం జరిగింది ఈ commission. So question number fifty eight తీసుకుంటే who was the founder of the Satavahana dynasty? Founder of Satavahana dynasty, Satavahana వంశ వ్యవస్థాపకుడు ఎవరు? శాతవాహన వంశస్థాపకుడు గౌతమిపుత్ర శాతకర్ణి, శ్రీముఖుడు ఆర్ సిముఖుడు, పులోమావి, హాలుడు.
ఆన్సర్ కామెంట్ చేయండి. సో మీకు తప్పకుండా ఉపయోగపడతాయి. అతి ముఖ్యమైనటువంటి బిట్లని ఇక్కడ మనం తీసుకున్న గ్రాండ్ టెస్ట్కి తీసుకోవడం జరుగుతుంది. సో ఇంతకుముందు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు క్లాస్ వైజ్గా బిట్లు వేయడం జరిగింది. మరికొన్ని కూడా మనం ఇంకా డీప్గా వెళ్ళి అన్నీ కవర్ అయ్యేటట్టు కూడా చేద్దాం. సో వాటి తర్వాత ఈ గ్రాండ్ టెస్ట్లు యూస్ మీరు ప్రాక్టీస్ చేస్తే మరి మీ ప్రాక్టీసు ఏ లెవెల్లో ఉంది అనేది తెలుసుకోవచ్చు. ఇంకొంచెం టైం ఉంది కనుక మనం మళ్ళీ క్విక్ రివిజన్ చేసుకొని ఏదో రకంగా మనం అత్యధికంగా మార్కులు సంపాదించుకునేటట్టు ట్రై చేద్దాం. సో మిత్రులందరూ కూడా షేర్ చేయండి. So the answer is శ్రీముఖుడు. So Simuka, Simuka is the right answer. So ఏంది మరి ఇక్కడ శాతవాహన రాజ్యాన్ని స్థాపించింది శ్రీముఖుడు. మరి ఈ వంశం వాళ్ళు దక్షిణ భారతదేశం దాదాపు ఫోర్ ఫిఫ్టీ ఇయర్స్ పరిపాలించడం జరిగింది, నాలుగు వందల యాభై ఏళ్ళు. Fifty nine, which of the following is a direct tax? క్రింది వాటిలో ప్రత్యక్ష పన్ను ఏది? జిఎస్టి, ఆదాయ పన్ను, ఎక్సైజ్ సుంకం, అమ్మక పన్ను. So the answer is income tax. ఏంటిది? Income tax is the right answer. ఎందుకంటే ఇక్కడ పన్ను భారాన్ని, ఏ పన్ను భారాన్ని అయితే ఇతరులపైకి బదిలీ చేయలేమో దాన్ని మనం ప్రత్యక్ష పన్ను అంటాం. అంటే ఆదాయ పన్ను చెల్లించేవారు నేరుగా ప్రభుత్వానికి ఆయనే చెల్లిస్తాడు, కానీ మరి ఒకరి భారం ఇంకొకరి మీద పడడం అనేది ఉండదు. అది ఇండైరెక్ట్ ట్యాక్స్లో ఉంటుంది అట్లా, పరోక్ష పన్నులల్లో. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ తీసుకుంటే, who wrote the book Gulamgiri? Gulamgiri పుస్తకాన్ని రచించింది ఎవరు? Ambedkar, Jyotirao Phule, Periyar, Narayana Guru. Answer comment చేయండి. The answer is B, Jyotirao Phule. మరి పద్దెనిమిది వందల డెబ్బై మూడు లోపల ఎప్పుడు రాయడం జరిగింది? పద్దెనిమిది వందల డెబ్బై మూడు లోపల జ్యోతిరావు పూలే రాయడం జరిగింది. దాని దీని దేని గురించి ఉంది? కుల వివక్షకు వ్యతిరేకంగా మరియు సామాజిక సమానత్వం గురించి ఈ పుస్తకంలో రాయడం జరిగింది. ఇది మరి అతి ముఖ్యమైనటువంటి గ్రాండ్ టెస్ట్ టూలోని థర్టీ బెస్ట్ తీసుకోవడం జరిగింది. ఇవి మీకు తప్పక హెల్ప్ అవుతాయి. మీరు కూడా అట్లే భావించినట్లయితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరింత మందికి ఎవరైతే ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు రీచ్ కావాలనుకుంటే లైక్ చేయడం మర్చిపోవద్దు. వాట్సాప్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ కండి. ఎందుకంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ప్రాక్టీస్ బిట్లు అన్నీ కూడా ఈ వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. దీన్ని కామెంట్ బాక్స్లోనే పెడతాను, డిస్క్రిప్షన్ బాక్స్లో. చాలామందికి వాటి గురించి దాన్ని ఓపెన్ చేయడం లేదు, అందుకని చెప్పి కామెంట్ బాక్స్ లోపలనే నేను పిన్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు జాయిన్ కండి. Thank you very much.